వద్దు. నా పేరు వీర రాఘవరెడ్డి. నవగ్రహాలు అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి. ఇప్పటికే నా సేనలు మొత్తం ఆకాశమంతా చుట్టుముట్టుని. నాకు కనీసం ఇరవై మూడో తారీఖు లోపులో మహాసేన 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 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, తెలంగాణ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, భారత ప్రధాన న్యాయమూర్తిని తీసుకొచ్చి ఏడు కొండల వెంకన్న పాదాల దగ్గర నిలబెట్టకపోతే నేను నా సేనలతో విజృంభిస్తాను. నేను వీరులు కరిగిన సేన ఉన్నవారు నా ముందుకు రావచ్చు. అయ్యా, నా చేతిలో ఉన్న శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయి, దయచేసి గమనించండి. మాకు ఈ రాజ్యాంగం అక్కర్లేదు, ఈ రాజ్యాంగం అక్కర్లేదు, మాకు ఈ చట్టాలు అక్కర్లేదు. భూమి మీద ధర్మస్థాపన జరగాలి. నేను బయలుదేరుతున్నాను, నా సేనలు చుట్టుముట్టున్నాయి. వాళ్ళని బంధించి ఏడు కొండల వాడి పాదాల చెంత పెట్టకపోతే నేను విజృంభిస్తా. భూమి మీద భూమి మీద ఒక్క దుర్మార్గుని కూడా ప్రాణాలతో వదలను. వీర రాఘవరెడ్డి, స్వర్గం సగం ఆంధ్రులది. అలాంటి ఆంధ్రులకి రాజధాని లేకపోతే నేను ఊరుకోను. నేను ఇప్పటికిప్పుడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను బంధించి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టకపోతే భారత ప్రధాన న్యాయమూర్తితో సహా మేము విజృంభిస్తాం, మేము విజృంభిస్తాం, విజృంభిస్తాం. నవగ్రహాల అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా వశం, అష్టదిక్పాలకులు నా వశం.
దాడులు చేపిస్తున్నావు అంటే?
అదే నాకు తెలిసి నేను వచ్చిన.
ఓకే ఓకే
ఒక్కసారి అయ్యగారితో మాట్లాడు.
ఆ, ఈ-
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం అయ్య గారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
అయ్యో సంతోషం. అయ్యో, ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే అంత
Imagine sir, imagine.
అదే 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 అదే
నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే
And then I had to recover and then then we took that initiative.
okay okay
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up.
ఆ, అదే అదే I instructed to police department.
And ఇది ఒక నెట్వర్క్ని break. Sir
You need not worry.
sir
I will take stringent action.
thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
Sir
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
He will look after. ఏం ఏం సమస్య ఉన్నా ఏదన్నా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవునవును, దిగ్విజయ్ సింగ్ గారు నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాము, గుర్తుంది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి సార్.
జా- జాగ్రత్తగా ఉండండి.
స్వామివారి ఆశీర్వాదం.
ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే ఓకే, నమస్తే నమస్తే. Right right.
చెప్పండి.
నేను చెప్పను.
Okay sir.
ఆ, చిలుకూరులో పూజారి గారి మీద దాడి చేసిన కేసులో ఇప్పటి వరకు ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధాన నిందితుడు ఆ, వీరరాఘవ రెడ్డి అని చెప్పి ఈస్ట్ గోదావరి అతను అతన్ని ఆ కంప్లైంట్ వచ్చిన రోజే రెండు గంటల్లోనే తీసుకొచ్చి ఆ, రిమాండ్ చేయడం జరిగింది. రాత్రి ఖమ్మం జిల్లా నుంచి ఒక నలుగురు, నిజామాబాద్ నుంచి ఒక అతన్ని తీసుకొని రావటం, వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ, ఈ వీరరాఘవరెడ్డి అనే అతను ఈస్ట్ గోదావరి అతను అతను టూ టూ థౌజండ్ ట్వంటీ టూలో రామరాజ్యం అని చెప్పి ఒకటి స్థాపించి ఒక ఆర్గనైజేషన్ దీన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వైడ్గా పబ్లిసిటీ చేసినాడు. రాముడి అంశగత అని చెప్పుకుంటూ తర్వాత ఆ, శివుడే పంపించినాడు అనేది అక్కడ వీళ్ళందరూ కొంతమంది చెప్తా ఉంటాడు. ఆ, దీంట్లో ఆ, ఒక వైలెంట్ గ్రూప్తోనే ఈ రామరాజ్యం స్థాపిస్తాము, తర్వాత ఇక్ష్వాకకు వంశస్థులు, తర్వాత ఆ.